గోధుమలతో తయారు చేసిన సేమియాల పాయసం, ఆరోగ్యకరమైన సేమియా పాయసం. స్టవ్ వెలిగించి పాత్ర పెట్టి ఒక కప్పు సేమియా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నెయ్యి వాడకుండా సేమియా పాయసం తయారు చేస్తున్నాను. ఒక పాత్రలోకి తీసుకొని మళ్ళీ స్టవ్ మీద పాత్ర పెట్టి అందులో అరకప్పు డ్రై ఫ్రూట్స్ వేసి రోస్ట్ చేసుకోవాలి. వేరే పాత్రలోకి తీసుకొని మళ్ళీ స్టవ్ పై పాత్ర పెట్టి అందులో ఒక గ్లాసు నీళ్ళు, ఒక గ్లాసు పాలు వేసి అందులో 2 గ్లాసుల బెల్లం, యాలకుల పౌడర్, దాల్చిన చెక్క పౌడర్, డ్రై ఫ్రూట్స్, సేమియా వేసి దగ్గరికి వచ్చేలా కలిపి ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే డ్రై ఫ్రూట్స్ చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. నెయ్యి వేయకుండా తయారు చేశాను ఆరోగ్యకరమైన సేమియా పాయసం.